అరే
అరే దానికి ఫోర్స్ ఎందుకండి?
నేను చెప్పేది వినండి సార్.
శానిటరీ ఇన్స్పెక్టర్ ఉంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మా వాళ్ళతో మాట్లాడతారు.
అవును,
ఇప్పుడు ఈయన ఒక నిమిషం, ఈయన కృష్ణా జిల్లా అధ్యక్షుడు, ఆయన మాట్లాడుకుంటాడు.
ఓకే ఓకే, మాట్లాడుకోండి.
మీరెందుకు ఫోర్స్ అక్కడ ఉంటున్నారు?
నేను చెప్తున్నా మీకు అదే సార్,
ఎందుకు మీకు ఒక కమిషనర్ ఆఫీస్ నుంచి ఎవరైనా వస్తే దానికి ఎస్కార్ట్ మీరు కింద ఇస్తారా కానిస్టేబుల్ని?
అంతే.
ఎందుకు?
ఇప్పుడు వాళ్ళు ఏం ఎస్కర్ట్ ఏం కాదు, వాళ్ళు అక్కడ ఇన్ఛార్జ్.
ఏం పొరపాటు చేసాం అక్కడ? ఏ క్రైమ్ చేసాం మేము?
సార్ మీకు చెప్పేది అదే, మీరు పొరపాటు
ఏ క్రైమ్ చేసాం మేము?
మీ కంప్లైంట్ ఇచ్చారా? కమిషనర్ మీ కంప్లైంట్ రాశారా?
కమిషనర్ ఉందండి లెటర్.
ఏ క్రైమ్ చేసాం మేము?
మీ దగ్గర లెటర్ ఉందో చూపించు.
ఇది పీకేమన్నా లేకపోతే కాదు, వారం మీద ఏమీ లేదు.
janasena party ఒక బ్యానర్ కట్టుకుంటే రోడ్డుకి అంతరాయం లేకుండా, రోడ్డుకి అంతరాయం లేకుండా ఎక్కడో లోపల కట్టుకుంటే మీరు దాన్ని
అన్నా అన్నా
సార్ ఇప్పుడు మేమే రోడ్డు మీద అంతా కట్టారు, రోడ్డు మీద ఎక్కడ పీకిచ్చామా?
పీకిచ్చేస్తే మీరు పోలీసులు పెట్టి ఎందుకు పీకారు మరి?
వారం మీద ఎలా ఉన్నాయి సార్? ఇప్పుడు రోడ్డు
వాటర్ మీద ఎలా లేకపోయింది సార్? అదే వైసీపీ
పీకిచ్చేస్తాం.
వాళ్ళు ఏం లేదు, వాడి సభ ఉంది ఇక్కడ, సభ ఉంది కాబట్టి కట్టాము. వాడు 10 రోజుల నుంచి కనపడలేదు నీకు?
వైసీపీ బ్యానర్, వైసీపీ బ్యానర్,
10 రోజులు
రోజు ఉంటుందన్న.
వైసీపీ బ్యానర్ గురించి మాట్లాడాల్సిన కర్మ మాకు లేదు. కనపడుతుంది కానీ తప్పు కదా అది.
ఓకే సార్, కరెక్టే, మీరు అందరూ కరెక్టే, కరెక్టే సార్.
మాకు మీటింగ్ ఉంది రేపు, మా మీటింగ్ మా పిల్లలు కట్టుకుంటే ఎందుకు పీకేస్తున్నారు మీరు?
నేనేమంటున్నాను, ఇప్పుడు మీరు అబ్జెక్ట్ చేయాలనుకుంటే మేము మొత్తం పీకిచ్చేవాళ్ళం. మాకేంటంటే వారం మీద లేదు అంతే.
మేము అబ్జెక్ట్ చేయడం ఏంటండి? మీరు ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారు?
మీరు అంటారు మేము అబ్జెక్ట్ చేయాలనుకుంటే మొత్తం పీకిచ్చేసేవాళ్ళం.
వారధి మీద లేదని
వారం
మీరెందుకు అబ్జెక్ట్ చేస్తున్నారు? మేము ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు. వాళ్ళ బ్యానర్ వాళ్ళ ఎదురుగానే కనపడుతుంది కదండి.
నేనే సార్, నేను చెప్పేది వినండి. నేను నిజంగా అబ్జెక్ట్ చేయాలనుకుంటే మొత్తం పీకిచ్చేవాడిని. నేను ఓన్లీ వారం మీద తీయమని ఎందుకు చెప్తాను?
పీకించండి చూద్దాం,
ఇప్పుడు మేమే అబ్జెక్ట్ చేయట్లేదు కదా,
ఎందుకు? కాదు, ఒక్క నిమిషం
పీకించండి చూద్దాం.
మీరు లాండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తున్నారండి ఇక్కడ.
డాక్టర్ వెయిట్, Doctor wait. ఎందుకు ఎందుకు పీకిస్తారండి మీరు?
వారం మీద ఎలా లేదు సార్. మీరు కమిషనర్ గారితో మాట్లాడండి పోనీ.
మీరెందుకు పీకిస్తారండి?
ఏం పీకించలేదు సార్? ఎవరైనా మా పోలీసులు ఎవరైనా పీకితే మీరు నాకు కంప్లైంట్ ఇవ్వండి.
మీ పరిధా పోలీస్ డ్యూటీ ఆ బ్యానర్లు తీయడం.
పోలీసులు అతను వచ్చి
ఇప్పుడే మీరే అన్నారు కదా, ఇప్పుడు నేను పీకిచ్చేస్తాను. మీరెవరు పీకడానికి?
శానిటరీ వాళ్ళ సపోర్ట్ అండి మాది.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
శానిటరీ వాళ్ళ సపోర్ట్,
లెటర్ ఇచ్చారా శానిటరీ మీకు?
పద్ధతిగా మాట్లాడండి మీరు, పద్ధతిగా మాట్లాడండి మీరు.
శానిటరీ వాళ్ళ సపోర్ట్ అండి, శానిటరీ వాళ్ళ సపోర్ట్ కరెక్టే సార్.
మీరు ఒక పోలీస్ ఆఫీసర్, మీరు వచ్చింది లా అండ్ ఆర్డర్ ప్రొవైడ్ చేయడానికి, బ్యానర్లు పీకడానికి కాదు.
శానిటరీ వాళ్ళ సపోర్ట్. మీరు ఎవరైనా పోలీసులు పీకిందంటే మీ దగ్గర మీకు ప్రూఫ్ చూపిండి.
సార్ ఉంది సార్, ఉంది సార్.
చూసాను కాబట్టి ఆగాను.
సార్, సార్
చూసాను కాబట్టి ఆగాను.
పోలీసు వాళ్ళు పంపించాం.
ఉంది ఉంది ఉంది
అడగండి, పోలీసులు పీకితే చూపిండి.
పోలీసు వాళ్ళు పంపించారు
ఏం మాట్లాడుతున్నారు మీరు?
పోలీసు వాళ్ళే పీకింది ఉంది
చూసాను కాబట్టి ఆగానండి. అదే
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా మీకు పోలీస్ స్టేషన్ కి?
లేదండి, విఎంసీ వాళ్ళు లెటర్ ఉంది.
వదిలేసి అది మీరు ఒక్క నిమిషం, your officer, that is not the way to behave.
మంచి పద్ధతి కాదు. ఓకే, కరెక్టే sir, Correct. మీరు
మీరు మేము వైసీపీ ఎందుకు కట్టాం? మేము అనడం లేదు, అనడం లేదు.
సార్ కరెక్ట్ మీరు అనేది.
నేను మీకు ఎందుకు పీకుతున్నారు?
ఇప్పుడు
ట్రాఫిక్ అంతరాయం ఎక్కడ కూడా కలగకుండా దూరంగా కట్టుకున్నా మా పిల్లల బ్యానర్లు ఎందుకు పీకుతున్నారు మీరు?
ఇక్కడ వారం మీద చెప్పేది ఇక్కడ వారం మీద ఏంటంటే వెహికల్స్ ఫోర్స్ వస్తున్నాయి. ఆ వారం తెలియదు, అద్దాల మీద పడుతుంది. దానివల్ల వారం మీద అసలు ఎలా లేదు.
అది ముందుందా మాది ముందుందా?
ఏమీ లేదు, అన్ని తీసేటే.
కాదండి,
ఈ రోజు పడుతున్నాయి
సార్ 3 సంవత్సరాల నుంచి వస్తున్నాయి అయ్యి.
మీరు ఈ స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుని ఇట్లా మాట్లాడుతున్నారంటే అది మీరు చాలా తప్పు చేస్తున్నారు.
లేదు సార్, అలా ఏం లేదు. మీరు ఇలా మాట్లాడితే మేమేం చేయలేము. ఇప్పుడు మొత్తం తీసేసారు. అలా ఏం లేదు, అలా ఏం లేదు సార్, అలా ఏం లేదు, అలా ఏం.
You are young officer. మీరు ఆ పొరపాటు చేయబాకండి, మీరు ఆ పొరపాటు చేయబాకండి. మీరు జిఎంసీ మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ కమిషన్ ఏమని అది కాదండి, మీరు లా అండ్ ఆర్డర్ చూడాల్సింది బ్యానర్లు తీయడానికా?
అసలు ఈ పర్మిషన్ లేదు సార్. ఇది ఏంటంటే వెహికల్ నేను తీపలేదు సార్, మున్సిపల్ వాళ్ళు తీసారు.
మీరు బ్యానర్లు తీస్తారా? ఎందుకు మీ మనుషుల నుంచి బ్యానర్లు తీపిస్తున్నారు? మావి రేపు మా పార్టీ ప్రోగ్రామ్ ఉంది, మా పార్టీ ప్రోగ్రామ్ పిల్లలు కట్టుకుంటే పీకేస్తారు మీరు బ్యానర్లు.
నేను తీయలేదు, మున్సిపల్ వాళ్ళు తీసింది. చేసుకోండి సార్, మీకు కావాలి. ఇది మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారంట.
ఎవరో పిలిపించండి,
ఏ
మీ కానిస్టేబుల్ పిలవండి.
పిలిపించండి.
మీ కానిస్టేబుల్ అవసరంలో మీ కానిస్టేబుల్ మీరైనా
శానిటరీ ఇన్స్పెక్టర్ పిలవండి.
వాళ్ళు పోలీస్ కానిస్టేబుల్ స్వయంగా లాగుతున్నారు, నేను చూశాను.
చెప్పండి. కాదండి, మీరే చెప్పారు అన్నాడు. మీ కానిస్టేబుల్ పిలవండి.
అవును, నేనే చెప్పాను.
అది కాదండి, నేను స్వయంగా చూశాను.
మా వాళ్ళు ఎవరు పీకలేదు సార్.
మీ పోలీస్ కానిస్టేబుల్
ఏమండి,
నేను అడుగుతాను, ఒకసారి
లాగుతుంటే నేను కారు ఆపాను.
వినండి వినండి, మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట కదా.
కనుక్కోనివ్వండి, కనుక్కోనివ్వండి, ఒకసారి కనుక్కోనివ్వండి, ఒకసారి పిలవండి, ఒకసారి పిలవండి.
మీరు మీ కానిస్టేబుల్ చెప్తున్నాడు. పిలవండి. ఒక నిమిషం ఆగమ్మా. నాకే చెప్తున్నాడు. ఏ కానిస్టేబుల్ రమ్మను రమ్మను.
అప్పారావు
కానిస్టేబుల్ అటు ఎందుకు చెప్తాను? నేను చూశానంటుంటే కానిస్టేబుల్ చేశాను కదా. ఆయన ఏమనలేదు, కానిస్టేబుల్ ఏమనలేదు.
ఒకసారి అడగండి. నేను శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళు సపోర్ట్ చేయమన్నా అంతే తప్ప
సపోర్ట్ అంటే ఏంటి?
సపోర్ట్ ఏమండి?
సపోర్ట్ అంటే ఏంటి? రాత్రి పెడితే తీసేస్తారా పొద్దున
ఇక్కడ ట్రాఫిక్ ఆగనివ్వండి.
అదే కదా సపోర్ట్
కల్లా?
శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఏరి?
అంటే కదా.
కాదు, రాత్రి పెడితే పొద్దున కల్లా తీసేస్తారా?
మరి ఎవరు పీకారు?
అటువైపు అన్ని వైసీపీ
ఆగండి, ఆగండి.
వాళ్ళిద్దరిని ఎవరైనా పంపించారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఏ వాళ్ళు? ఏ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు సపోర్ట్ అన్నా లేకపోతే పేకమన్నా?
సార్ సపోర్ట్
మీరు వాళ్ళు సపోర్ట్ అన్నా పేకమన్నా?
సార్ మనం కంట్రోల్ చేస్తాం సార్.
ఏంటి? ఒక నిమిషం నువ్వు సపోర్ట్ దానికి ఏం వైలేషన్ అవుతుందండి అక్కడ?
ట్రాఫిక్ వైలేషన్ అవ్వకుండా
ఎక్కడుందా పోల్?
రండి.
ఫోన్ ఎక్కడ ఉంది? ఫోన్ ఎక్కడ ఉందండి? ట్రాఫిక్ వైలేషన్ ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుందండి ఫోన్ ట్రాఫిక్ వైలేషన్?
పక్కన పంపించాను తప్ప
కాదండి, అది ట్రాఫిక్ వైలేషన్ ఎట్లా అవుతుంది?
లేదు సార్. మీరు ఎవరుంటే
ఏ విధంగా అడ్డుపడ్డాం? ఏ విధంగా మీకు ఇబ్బంది కలిగింది?
నేను మీరు అడ్డుపడ్డారు వస్తారనో లేకపోతే మీరు వస్తారనో నేను చెప్పలేదు. ఇప్పుడు
ఏ విధంగా మా బ్యానర్ కడితే మీకు ఇబ్బంది వచ్చింది అక్కడ పిల్లలు కట్టుకుంటే?
పీకినప్పుడు ఏమన్నా ట్రాఫిక్ వాళ్ళ మీద పడకుండా ఎవరు గొడవ చేయకుండా
మీ ఫోర్స్ నిలబడి పీకుతుంది, దానికి మేము అభ్యంతరం వ్యక్తపరుస్తున్నాం.
కోర్టు ఎవరు పీకలేదండి, కోర్టు ఎవరు పీకలేదు, కోర్టు ఎవరు పీకలేదు.
నేనేం అడిగాను నిన్ను? ఒక్క నిమిషం ఉండండి. నేను మిమ్మల్ని ఏం అడిగాను? లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సిన బాధ్యత ఉందా మీకు, లేకపోతే బ్యానర్లు పీకడానికా?
ఇటు రండి, పక్కన ట్రాఫిక్ పంపండి,
నేను స్వయంగా చూశాను కానిస్టేబుల్ బ్యానర్ పీకడం.
ట్రాఫిక్ పంపించండి, ట్రాఫిక్ పంపించండి, రండి మాట్లాడదాం. ట్రాఫిక్ పంపించండి.